నయా హైదరాబాద్ గా పేరు పొందినటువంటి జహీరాబాద్ లో బైపాస్ కి ఆనుకుని ఇమీడియట్ గా ఇల్లు కట్టుకునే విధంగా ఉన్న ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు ఆడెపు సంతోష్ గారు. సంతోష్ గారు, నమస్తే అండి.
నమస్తే మేడం.
సో సంతోష్ గారు, ఈ ప్రాజెక్ట్ జహీరాబాద్ బైపాస్ కి దగ్గరలో అంటున్నారు. సో ఇల్లు కట్టుకోవాలంటే చాలా మందికి ఇది ఎంత ఖర్చు ఉంటుందో ఏంటో అని చెప్పి ఇట్లా రకరకాల డౌట్స్ వస్తాయి. సో మరి అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి, దాని డీటెయిల్స్ గురించి చెప్తారా?
ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ఈ ప్రాజెక్ట్ పేరు ఇంద్రలోక్ అండి. ఇది ఒక ఇరవై ఐదు ఎకరాల mega gated community, D T C P approved, RERA registered, fully developed, immediate ఇల్లు కట్టుకునే విధంగా చుట్టుపక్కల ఇళ్ళకు ఆనుకున్నటువంటి, ముఖ్యంగా హైవేకి ఆనుకున్నటువంటి ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. సో ఈ ప్రాజెక్ట్లో మనం గజం భూమి యాక్చువల్గా పదహారు వేల రూపాయలు కోట్ చేస్తున్నాము. అంటే రెండు వందల గజాలకు ముప్పై రెండు లక్షలు అవుతుంది. సో ప్రజెంట్ మనం ఇమీడియట్గా స్పాట్ పేమెంట్ చేసే వాళ్ళకు లిమిటెడ్ యూనిట్స్, లిమిటెడ్ పీరియడ్ వరకు పదిహేను వేలకి గజం ఇస్తున్నాము. సో మీకు రెండు వందల గజాలు కొనాలంటే ఇంచుమించు మీకు థర్టీ ల్యాక్స్ అవుతుంది. అండ్ మిగతా ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ మంచి త్రిబుల్ బెడ్రూమ్ లగ్జరీ హౌస్ మనం కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. అంటే యాభై లక్షల్లో డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్, అరవై లక్షలు త్రిబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ ఇమీడియట్గా మనం కట్టుకొని ఉండే విధంగా ఫుల్లీ డెవలప్మెంట్. జనరల్గా వెంచర్ లాంచ్ చేసినప్పుడు బిగినింగ్ స్టేజ్లో ల్యాండ్ క్లీన్ చేస్తూ, స్టోనింగ్ చేస్తూ చాలామంది అప్రూవల్ వచ్చిన తర్వాత అమ్ముతుంటారు. బట్ ఈ project especially fully developed to compound wall, arch, entrance gate, C C roads, electricity, underground drainage, footpaths, avenue plantation, ప్రతి ఒక్క డెవలప్మెంట్ అయిపోయింది. ఇవాళ కొని రిజిస్ట్రేషన్ చేసుకుని ఇమీడియట్గా నెక్స్ట్ వీక్ నుంచి మనం ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు.
సో మరి ఈ ప్రాజెక్ట్ చుట్టుపక్కల మనకి ఏ ఏ డెవలప్మెంట్స్ ఉన్నాయండి?
The first most thing ఏంటంటే ఈ ప్రాజెక్ట్ దగ్గర నీమ్స్ అనేది ఒక అతిపెద్ద ఒక ట్రాన్స్ఫర్మేషన్ డెవలప్మెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎన్ఐఎంజెడ్ అని National Investment Manufacturing Zone, Asia's largest manufacturing hub. ఇంచుమించు పదమూడు వేల ఆరు వందల ఎకరాల్లో ఐదు లక్షల పై కొత్త ఉద్యోగావకాశాలు వచ్చేటువంటి ఒక Asia's largest manufacturing hub central government propose చేసింది. దీంట్లో గాను మనకు ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ అండ్ ఎఫ్ఎంసీజీ మూడు రంగాల్లో చాలా పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీస్ వస్తున్నాయి కాబట్టి ఆ ఏరియా చుట్టుపక్కల బాగా ఇండస్ట్రియలైజేషన్ వల్ల ఇంపాక్ట్ అయ్యి ఎన్నో ఉద్యోగ అవకాశాలు రావడం వల్ల హౌసింగ్ ప్రాజెక్ట్ డెవలప్ అయిపోయి చుట్టుపక్కల real estate బాగా బూమ్ వచ్చే అవకాశం ఉంది. సో అదే జహీరాబాద్లో ఎగ్జిస్టింగ్ మహీంద్రా ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళందరూ ఇంద్రప్రస్థ అని మన సైట్ పక్కనే చాలామంది హౌసెస్ కట్టుకున్నారు అండ్ అపార్ట్మెంట్ కట్టుకున్నారు. దానికి ఆనుకునే మనది ప్రాజెక్ట్ ఉంది. అండ్ మన వెనకాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ సంబంధించిన కాలనీ ఉంది. ఎటు చూసినా ఈ చుట్టూ ఇండ్లు కనిపిస్తుంటాయి సైట్లో. ముఖ్యంగా హైవేకి ఆనుకొని ఉంటుంది. అండ్ జహీరాబాద్ అనేది ఫ్యూచర్ జుడా కాబోతుంది, Zaheerabad urban development authority. And railway station కూడా పద్దెనిమిది కోట్లతో రినోవేట్ అవుతుంది అమృత్ భారత్ స్కీమ్ కింద. అండ్ ఎయిర్పోర్ట్ కూడా శాంక్షన్ అయింది. ఎగ్జిస్టింగ్ ఎయిర్పోర్ట్ మనకి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్ జర్నీలో బీదర్లో ఎయిర్పోర్ట్ ఉంది. అండ్ ఈ విధంగా చూసుకుంటే చుట్టుముట్టు అన్ని రకాల డెవలప్మెంట్స్ లైక్ బస్ స్టాండ్ ఉంది, రైల్వే స్టేషన్ ఉంది, హైవే ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, అతిపెద్ద ఇండస్ట్రీ పార్క్ రాబోతుంది.
సో ఈ విధంగా ఇమీడియట్గా మనం ఇల్లు కట్టుకునే విధంగా తక్కువ బడ్జెట్లో మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ చెప్పొచ్చు.
సో చుట్టుపక్కల అయితే చాలా డెవలప్మెంట్స్ కనిపిస్తున్నాయి మనకి. సో మరి ఈ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి వాళ్ళకేం ప్రాఫిట్స్ ఉన్నాయి అసలు?
సో ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ హైవేకు ఆనుకొని ఉంది. ఇప్పుడు ఏదైతే బైపాస్ ఉందో బైపాస్కి లెఫ్ట్ సైడ్ ఎగ్జిస్టింగ్ టౌన్లో ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు గజం అమ్ముతున్నారు. మీరు డైరెక్ట్ వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు. అదే జహీరాబాద్ బైపాస్కి రైట్ సైడ్ మనము కేవలం పదహారు వేలకి ఇస్తాం. అంటే ఇంచుమించు ఫిఫ్టీ పర్సెంట్ ప్రైస్ తక్కువ ఉంది. ఎప్పుడు కూడా హైవేకి రెండు వైపులా ఈక్వల్గా డెవలప్ అవుతుంది. హైవేకి వల్ల మనం కొత్తగా బైపాస్ రావడం వల్ల లోపల సైడ్ ముప్పై ముప్పై ఐదు వేలు గజం ఉంది. అదే మనం బైపాస్కి ఆనుకొని రైట్ సైడ్ మనం హైవేకి సెకండ్ బిట్ మనం పదహారు వేలకి ఇస్తున్నాం గజము. అంటే మీకు ఇంచుమించు ఇప్పుడే స్టేట్ హైవే మీకు ఫిఫ్టీ పర్సెంట్ బెనిఫిట్ కనిపిస్తుంది. బట్ ఫ్యూచర్లో ఈ నేమ్స్ రావడం వల్ల ఐదు లక్షల పైగా ఉద్యోగ అవకాశాలు రావడం అంటే నయా హైదరాబాద్ చెప్పొచ్చు. ఒకప్పుడు హైటెక్ సిటీ లేదా ఘట్కేసర్ లేదా ఆదిబట్ల లేదా శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా చాలామంది దూరం, ఇది ఇది అప్పుడే డెవలప్ అవ్వదు, అక్కడ ఎవరు కొనుక్కుంటారు అనుకున్నారు. బట్ ఎవరైతే ముందు చూపుతో ఆలోచించి ఎక్కడైతే ఎంప్లాయ్మెంట్ వస్తుందని ముందు చూపుతో ఇన్వెస్ట్మెంట్ చేసినారో వీళ్ళ గజం యాభై వేలు లక్ష రూపాయలు తక్కువ ఎక్కర్లేదు. సో భవిష్యత్తులో ఇది నిమ్స్ వల్ల ఈ జహీరాబాదు నయా హైదరాబాద్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి కింద స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మా కస్టమర్ కేర్ రిప్రజెంటేటివ్ పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఫ్రీ సైట్ విజిట్ అరేంజ్ చేస్తున్నాం హైదరాబాద్. సైట్ చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని మీ పిల్లల కోసం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు.
ఓకే, సో ఎవరైతే ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి the best project. So thank you Santosh గారు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Thank you very much.